ఫ్రెండ్స్, పిల్లలు అందరూ బాగున్నారా? బతుకమ్మ బాగా జరుపుకుంటున్నారా? నేను కూడా జరుపుకుంటున్నానమ్మా పండుగని. ఈరోజు వేప బతుకమ్మ బంగారం పండగ. చూసావా? అందరూ రౌండ్గా నిలబడి, మొత్తం ప్రతి కుటుంబం వాళ్ళు రౌండ్గా నిలబడి పూజ చేసుకుని చప్పట్లు కొడతా పాట పాడతారు. తల్లి, నా బంగారు తల్లి, ఇది చిన్నప్పటి నుంచి నువ్వు అన్నీ తెలుసుకోవాలి. వేప బతుకమ్మ మనకేం చెప్తుందంటే, బంగారు తల్లి, నేను ప్రకృతిని మీకు ఆరోగ్యాన్ని ఇస్తాను, ప్రకృతిని అయినా నేను మీకు జీవం కూడా అని చెప్తుంది వేప బతుకమ్మ. అందుకని వేప బతుకమ్మ పండగ అని ఈరోజు వేప బతుకమ్మను పూజ చేస్తారు. వేప పూతతోటి, మామూలు పూలతో, అన్ని పూలతోటి కూడా బంగారు తల్లి. ఈ పూలలో తల్లి ఆరోగ్యం ఉంది, ఆనందం ఉందని బతుకమ్మ పాట ఆడుకుంటూ పెద్దవాళ్ళందరూ అనుకుంటూ ఆడుకుంటున్నారు. చుట్టూ వలయంలాగా నిలబడి చప్పట్లు కొట్టుకుంటూ తిరుగుతూ, తల్లి ఈ పూలలో ఆనందం ఉంది, మాకు ఆరోగ్యం కూడా ఉంది అమ్మా అని వేప బతుకమ్మని కొలుస్తున్నారు మన వాళ్ళందరూ. ఇక్కడమ్మా మన కుటుంబమే కాదు, అన్ని కుటుంబాలు కలిసి చేస్తాయి. అదే ఈ బతుకమ్మ పండుగ విశిష్టత. ఈ పండుగ బంగారం పేదోళ్ళు, డబ్బున్నోళ్ళు అట్లా భేదం ఉండదమ్మా ఈ పండగకి. ఎందుకంటే బతుకమ్మ ప్రతి ఒక్కరికి అదే పూలు, ప్రతి ఒక్కళ్ళు అదే ఆట, ప్రతి ఒక్కళ్ళు అలాగే అందరూ నిలబడి చుట్టూ పేద ధనిక అనేది లేకుండా పూజ చేసుకుంటారమ్మా. అదే బతుకమ్మ పండుగ విశిష్టత. ఈ పండుగ బంగారం తెలంగాణ రాష్ట్ర పండుగ. చాలా మంది పేద ధనిక అనేది లేకుండా ఎవరికి తగ్గట్టు వాళ్ళు బతుకమ్మని చేసుకొని పూజ చేసుకొని చుట్టూ గుమిగూడి నాట్యం చేస్తారు తల్లి.
అమ్మ, వేప పువ్వు చేదుగా ఉంటుంది కదమ్మా, తినలేం కదా, చాలా చేదు ఉంటుంది కదా.
అంటే బంగారం, వేపపూత చేదుగానే ఉంటుంది. మనకేం నేర్పించిద్దంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనం ఎదుర్కొని నిలబడి బతకాలి, అప్పుడు మనకు తీయదనం వస్తుంది అని మనకు ప్రకృతి చెప్తుందమ్మా. అందుకని వేపపూతని చేదుగా భావిస్తారు, పూజలో పెడతారు మన ధైర్యం కోసం, పట్టుదల కోసం.